Hi friends, నేను మీ Shweta. Welcome to Swetha Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మేము పెట్టిన ఆకుకూరలు అండ్ కాయగూరల చెట్లు అయితే చిన్న షార్ట్ వీడియో తీసానండి. ఒకసారి మీరు చూసేయండి. ఇది వచ్చేసి మాటి చెట్లు. ఇప్పుడు రెండే మిగిలిన, మొత్తం అవంతా అవే ఉండేవి. ఇంక ఈ రెండు చెట్లు అయితే ఉన్నాయి ఇప్పుడు. ఇది చక్కెరకేళి అరటికాయ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి జ్యూస్ నిమ్మకాయ చెట్టు అంటారు. మొత్తం చాలా పెద్దగా ఉండేది. మేము కొంచెం అటు సైడ్ పడిపోయిందని కొమ్మలు కొట్టేసాం. ఇప్పుడు ఈ జ్యూస్ నిమ్మకాయ చెట్లు ఎవరికైనా తెలుసా? ఇది షర్బత్ చేసుకుంటారు అండ్ పులిహోరకు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి చిలక గన్నేరు అండ్ ఇక్కడ వచ్చేసి చిక్కుడు పాదు పెట్టాము. ఇది వచ్చేసి ఎర్ర బచ్చలి. ఈ మొక్కలన్నీ అయితే మా వదిన పెట్టారు. ఇక్కడ కొన్ని చామంతి చెట్లు, అలాగే పచ్చిమిర్చి చెట్లు. ఇది వచ్చేసి మొత్తం పాలకూర అయితే వేశారు. మొత్తం పాలకూరన్నారు. చాలా అంటే చాలా బాగా వచ్చింది పాలకూర. మా అత్తయ్య అయితే ఆల్రెడీ ఒకసారి కోసారు కూడా. ఇది వచ్చేసి మామిడి అల్లం పచ్చడి పెట్టుకుంటాం కదా, అల్లం పచ్చడి, ఆ అల్లం అనమాట. ఇది మొత్తం వచ్చేసి పుదీనా. నిమ్మ చెట్టు మొదట్లో అయితే పెట్టాము పుదీనా మొత్తం. నాచు గులాబీ అంటారు కదా అది. ఇది కొన్ని మల్లె అంట్లు అనమాట. ఇక్కడ వచ్చేసి వంగనారు పోసారు. ఈ వంగ చెట్లు మేము సపరేట్ చేయాలి, మేము మాత్రం చేయలేదు, ఇంకా ఇప్పుడు చెయ్యాలి. ఇది వచ్చేసి నాకు ఎంతో ఇష్టమైన పనస చెట్టు అనమాట. చిన్నగా ఉంది, పెరుగుతుంది. ఇక్కడ చూడండి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు వంగ చెట్లలో ఉండిపోయింది. ఇదంతా వచ్చేసి టమాటా నార అనమాట. టమాటా చెట్లు కూడా సపరేట్ చేయాలి, ఇవి ఇక్కడే పెద్దగా అయిపోతున్నాయి. కొంచెం కాకరతీగ, అలాగే బచ్చల చెట్టు కూడా ఉంది, తెల్ల బచ్చలి. ఇది వచ్చేసి చిక్కుకూర. ఇప్పుడు నేను దీనికోసం వచ్చానమాట. మన ఇంట్లో పండిన ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ వండుకుని తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు నేనైతే ఈ చుక్కుకూరని అయితే కట్ చేసేసి పప్పు చుక్కుకూర వండుదాం అనుకుంటున్నాను. ఆ షార్ట్ కూడా అప్లోడ్ చేస్తాను, వీలైతే చూసేయండి. చుక్కుకూర అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మీ చుక్కుకూరని అయితే మొత్తం కట్ చేసేస్తాను. మీలో ఎంతమందికి ఇష్టం చుక్కుకూర అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా కోడి చూసారా, నేనేం చేస్తున్నానా అని నా వెనకాల తిరుగుతుంది. ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక నా ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Me Shweta.